నేను మాట్లాడాలా?
హాయ్ అండి అందరికీ, welcome to my channel.
ఆ.
This is Jetti Satish.
Samsung అండి ఇది. ఇది వచ్చేసి ఇన్ఫినిక్స్ వాళ్ళకి సంబంధించింది.
అయితే ప్రజెంట్ ఇప్పుడు నేను మీకు ఏం చూపిస్తున్నా అంటే మా టీవీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
ఇది ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ.
ఎందుకంటే ఇది కొంచెం మాకు తక్కువ కాస్ట్లో వచ్చింది, అందుకనేసి ఎవరికైనా
దీనికి ఫ్యూచర్స్ వచ్చి ఎలా ఉంటుందంటే క్యూఎల్ఈడి.
ఆ.
ఇంతకుముందు ఫోర్ కే వచ్చే టీవీ ఇప్పుడు క్యూఎల్ఈడికి వచ్చింది.
యూజ్ అయితే నెక్స్ట్ న్యూ ఇయర్ అంటే న్యూ ఇయర్ ఉంది కదా, న్యూ ఇయర్లో మళ్ళీ ఆఫర్స్ ఉంటాయన్నమాట.
అడ్వాన్స్ టెక్నాలజీ. దీంట్లో అడ్వాన్స్ టెక్నాలజీ ఏంటంటే లాస్ట్లో చెప్తా.
అందుకనేసి ఎవరైనా కొనుక్కుంటారా అనేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట, చూసేసేయండి.
ఇది దీంట్లో వచ్చేసి టెన్ థౌజండ్కి లేయర్స్ సంబంధించి కలర్స్ వస్తాయి. టెన్ థౌజండ్ కాదు, టెన్ క్రోర్స్, పది కోట్ల కలర్స్ అనేది దీంట్లో ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి.
ఉమ్.
అంటే అన్ని అన్నీ వస్తాయి కలర్స్. దీనికి ఫ్యూచర్స్ వచ్చేసి దీనికి యూఎస్బి కేబుల్స్ టూ వస్తాయి, ఇంకొచ్చి హెచ్డిఎంఐ కేబుల్స్ త్రీ వస్తాయి. దీనికి ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ అన్నట్టే కానీ దీంట్లో డిస్ప్లే టోటల్గా వస్తుంది. మనకి డిస్ప్లే అనేది టోటల్గా ఏ దానికి రాదు, కానీ దీంట్లో టోటల్ డిస్ప్లే వస్తుంది. Total display forty three inches అనిపించదు, ఫిఫ్టీ ఇంచెస్ అనిపిస్తుంది టీవీ. దీంట్లో వచ్చేసి ఇంకా ఫ్యూచర్స్ వచ్చేసి ఇది system connected, direct system connect చేసుకోవచ్చు టీవీ.
ఉమ్. గూగుల్ టీవీ
గూగుల్ అంటే అన్ని ఛానల్స్ దీంట్లో మొబైల్ కూడా కాదు ఇది, మొబైల్ కంటే అప్గ్రేడ్, ఇంకా మొబైల్ కంటే అప్గ్రేడ్.
చిన్నపాటి మొబైలా? ఆ. ఆ.
దీంట్లో సిస్టమ్ ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
ఆ.
అంటే మనం ల్యాప్టాప్ అవి తీసుకుంటాం కదా మనం వర్క్ చేసుకోవడానికి, ల్యాప్టాప్ అవి చేసుకోవచ్చు కదా.
అవి అవి చూపించు. ఉమ్.
దీంట్లో వచ్చేసి మనం గూగుల్ ఓపెన్ చేసుకొని డైరెక్ట్ మౌస్ కీప్యాడ్ తీసుకున్నాం అనుకో, వైర్లెస్
అయితే చూస్తున్నారు కదా, మొత్తం అట్లా ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు మా బావ, మీరు చూసేసేయండి. ఎందుకంటే మా బావ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసిండు, నేను అంతగా చేయలేకపోతున్నా, ఒకసారి ట్రై చేసిన ఇక అంతగా
వీడియో ఆఫ్ చేయి.
మధ్యలో మా సాల్వి పాప ఇలా డిస్టర్బ్ చేస్తుంటది అనమాట.
చేయలేకపోతున్నా అనేసి ఇంకా తనదే ఓన్ వాయిస్ పెడుతున్నా అనమాట.
అవి దోశల కోసం అని పంపించిన రైసు ఎన్ని ఎన్ని కేజీలు ఉంటాయి అమ్మి?
ఏమైనా డిస్టర్బెన్స్గా ఉంటే సారీ అండి, ఏమనుకోకండి.
ఒక మూడు నాలుగు కేజీలు ఉంటాయా?
ఇదేమి ప్రమోషన్ అలాంటిది ఏమి కాదు,
ఆరు కేజీల బస్తా అది.
ఆరు కేజీల బస్తాన్ని లాక్కొస్తుంది.
బట్ చూపిస్తున్న తక్కువ కాస్ట్లో వచ్చింది అందుకనేసి చూపిస్తున్నా అనమాట.
ఏం చేయాలి మా సాల్వి పాపని? మేమేమో మా టీవీ గురించి టీవీ గురించి చెప్పుకుందాం అని మేము అనుకుంటుంటే మా సాల్వి పాప ఏమో ఆ బస్తాని తీసుకొచ్చేసింది.
వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
ఏం కావాలి చెప్పేసి అమ్మి నువ్వు.
దీంట్లో గూగుల్లోకి వెళ్ళిపోవచ్చు మనం డైరెక్ట్. గూగుల్లోకి వెళ్ళి మౌస్ మనం సిస్టంలో ఎలా అయితే ఆపరేటింగ్ చేసుకుంటామో మౌస్ కీప్యాడ్ పెట్టుకొని సేమ్ అలా ఆపరేట్ చేసుకోవచ్చు. దీంట్లో ఒకటి ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకుంటే C drive, D drive drives వస్తాయి, ఈ డ్రైవ్ కూడా వస్తుంది. అప్పుడు మన సిస్టంలో ఏదైతే recycle bin, mouse, M S Microsoft Office, PowerPoint ప్రతిదీ వస్తుందో సేమ్ దీంట్లో పెయింట్ అవన్నీ వస్తాయి.
ఓకే.
ఇంకోటి వచ్చేసి డైరెక్ట్ నెట్ కేబుల్, డైరెక్ట్ వెనక కేబుల్ ఇచ్చుకోవచ్చు. వైఫై వైఫై సిగ్నల్ ఇప్పుడు మనకి బ్లూటూత్ ద్వారా వైఫై సిగ్నల్ వచ్చేస్తుంది.
ఉమ్,
ప్రతి ఒక్కటి కూడా వచ్చేస్తుంది. అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది, కానీ తక్కువ రేట్ ఇది ఇరవై మూడు వేలే, ఫార్టీ త్రీ ఇంచెస్.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీంట్లో ఉన్న ఫీచర్స్ మనకి బయట తీసుకోవాలి, శాంసంగ్లోనైనా ఎల్జీలోనైనా వేటిల్లో బ్రాండ్ కంపెనీలు తీసుకోవాలనుకుంటే మినిమం రేట్ వచ్చి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంది ఫార్టీ త్రీ ఇంచెస్ ఆఫర్.
ఉమ్. మరి నీకెందుకు అంత తక్కువకి వచ్చింది? ఎప్పుడు ఆఫర్?
ఫ్లిప్కార్ట్లో మనకు ఆఫర్లో చూపించేసరికి
ఆ!
అయితే ఇది మాకు తక్కువ కాస్ట్కి వచ్చిందని చెప్పింది కదా, అది ఎందుకు
అది ఇప్పుడు మనకి అవైలబిలిటీ ఇప్పుడు కూడా ఫ్లిప్కార్ట్లో ఉంది,
ఆ!
వచ్చిందంటే డైరెక్ట్ మేము
కానీ క్యూఎల్ఈడి లేదు.
ఆ!
ఆన్లైన్లో పెట్టామన్నమాట, ఫ్లిప్కార్ట్లో పెట్టినాం.
క్యూఎల్ఈడి మనం తీసుకోగానే వెంటనే తీసేసిండు.
అండ్ పేమెంట్ ఎమ్మటే డైరెక్ట్లీ చేసినాం.
ఓకే.
ఇప్పుడు క్యూఎల్ఈడి అని పెడుతున్నాడు కానీ ఫోర్ కే డిస్ప్లేనే ఇస్తున్నాడు, కానీ ఇది మాత్రం క్యూఎల్ఈడి display.
సంథింగ్ ఏదో బ్యాంక్ ఆఫర్ ఉంటే బ్యాంక్ ఆఫర్ ద్వారా మాకు Five thousand Changes some ఎంతో ఇంకా
okay.
ఇంకా చెప్పు.
తక్కువకి వచ్చేసింది అనమాట.
నెక్స్ట్ ఫ్యూచర్స్ మామూలుగా ఈ ప్రోగ్రామ్ తీసేసి ఇంకా వేరేది ఏదైనా చూపించు.
బ్యాంక్ ఆఫర్స్ ఉంటాయి అప్పుడప్పుడు, మీరు చెక్ చేయండి ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ.
ఈ ప్రోగ్రామ్ అంటే అది టెన్ ఎయిటీలో పెట్టి చూస్తున్నామేమో అనుకుంటారు.
ఈ బ్యాంకుకి అయితే ఇంత ఆఫరు, ఈ బ్యాంకుకి అయితే ఇంత ఆఫరు అనేసి ఉంటుంది అనమాట. సో అలా మాకు ఇక మేము క్రెడిట్ కార్డ్ ద్వారా వేరే వాళ్ళది తెలిసిన వాళ్ళది తీసుకొని అలా స్పాట్లో బుక్ చేసింది అనమాట.
మొత్తం హోమ్కి వచ్చేసాయి. ఇంకేమేమి వస్తున్నాయి, దీనికి ఫెసిలిటీ ఏంటి?
ఇది మేము ఇంకా కోదాట్లోనే ఉన్నాం ఈ టీవీ బుక్ చేసినప్పుడు.
దీంట్లో వచ్చేసి ఏదైనా చూసుకోవచ్చు మనం, apps
ఉమ్,
ఇక అలా బుక్ చేసి మాకైతే సడన్గా surprise ఇచ్చిందనమాట.
Netflix, Hotstar, Prime, Sony, ఇది ప్రతి టీవీలో ఉంటుంది.
అసలు నేను
ఉమ్.
కానీ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు ఏది కావాలనుకుంటే అది.
ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనైతే ఆ టీవీ వచ్చిన నైట్ అంతవరకు ఇది మందేనా, ఖచ్చితంగా
మనం దీన్ని
మనకి ఇంత స్టోరేజ్ అని వస్తుంది.
మనకేనా ఈ టీవీ అని మా బావని వంద క్వశ్చన్లు వేసిన అనమాట.
ర్యామా ఏమంటారు?
RAM sixteen G B RAM.
అయితే అసలుకి నన్ను నమ్మించడానికి ఒరే మందేరా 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 అంటుండు.
ర్యామ్, ఫైల్ మేనేజర్ అదే. ఒకసారి బ్రౌజర్ ఓపెన్ చేయి.
మనకి లేదు, మనకి టీవీ కొని ఇంట్రెస్ట్ లేదు అంటే అప్పుడు మా చే అప్పుడే బర్త్డే అయిపోయింది.
ఇది వచ్చేసి ర్యామ్ వచ్చేసి బ్రౌజర్ ఏ బ్రౌజర్ కావాలి?
బర్త్డే అయిపోయి వన్ వీక్ కూడా కాలేదు.
మామూలుగా గూగుల్ ఏదో ఒకటి ఓపెన్ చేయి.
బర్త్డేకే మాకు బా బాగానే బడ్జెట్ అంటే చాలా ఖర్చు వచ్చింది.
మూ మూవీ రూల్స్ వద్దులే, మన క్యాన్సిల్ అయింది కానీ.
ఆ ఖర్చుతో కాక ఎమ్మటి ఇంత స్పాట్లో టీవీ కొనడంటే నేను షాక్
గూగుల్ టీవీ అది గూగుల్ ఓపెన్ చేయమంటావా?
ఆ,
అయినా అనమాట. అంటే ఎందుకు అని అంటే అప్పుడు కొంచెం మాకు మనీ టైట్ ఉంది.
రే ఏం చేస్తున్నావు?
బ బర్త్డే టైంలో చాలా టైట్ ఉంది మనీ.
మౌసు కీప్యాడ్ ఉంటే ఇంకా ఈజీ అవుతుంది.
ఈజీ అయిపోతుంది.
సో చాలా
రిమోట్ ప్రాసెస్ కాటికి కొంచెం టైం తీసుకుంటుంది.
రిస్క్ అనిపించిద్ది కదా, ఇంత రిస్క్ తీసుకుంటే ఏందా అనిపించింది.
Movie rules, movie rules.
అందువల్ల నేను ఇంకా చాలా షాక్కు గురైనా అనమాట. వీడియో కంటిన్యూ కంటిన్యూషన్ చేస్తాను, చూసేసేయండి.
ఇంక ఇలా డైరెక్ట్ ఓపెన్ అయ్యిద్ది. అది ఓపెన్ చేయకలే, మొన్నటినే వీడియో పెడదామంటే ఇష్యూ వచ్చింది.
Okay, ఇప్పుడు వేరేదైనా చేద్దాం.
సంథింగ్ ఏదైనా ఇక మనం ఫోన్లో సెర్చ్ చేసుకోవాల్సింది డైరెక్ట్గా ఫోన్ అవైలబుల్గా లేకపోయినా ఇంక ఇట్లా టీవీలో సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా సాల్వి పాప చిన్న డిస్టర్బెన్స్ చేస్తుంటారు కానీ అవేం పట్టించుకోకండి, ఎందుకంటే ఆమె అవన్నీ గెలుకుతుంది, వాటికి మేము సపోర్ట్ చేయాలంట, అందుకనేసి అంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకేముంది, స్టోరేజ్ ఉంది. మనం ఏవైనా ఫొటోస్ వీడియోస్ సేవ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు కదా ఇలా. యాప్స్ మేమైతే ఇన్స్టాల్ ఏమేమి చేసినాం మనమైతే ప్రజెంట్.
ఇన్స్టాలా? ఇన్స్టాల్ అన్ని దీంట్లో ఇంక్లూడ్ అయ్యి వచ్చినాయి. మనం చేసిన అయితేనేమో V V L C player, Kodi, browse here, file manager.
కోడియా
File manager already ఉంది దీంట్లోనే.
అదే వచ్చింది. విఎల్సి కోడి మెయిన్ మనం చేసింది.
ప్రతి ఒక్కటి దీంట్లోనే ఉంటాయి.
కోడి అంటే అది వచ్చేసి
ఛానల్స్ కంటే మొత్తం మనకి టీవీ ఛానల్స్ వచ్చే మొత్తం వస్తాయి దాంట్లో.
జియో జియో టీవీ ఛానల్స్కి, మా టీవీ తప్పించి మిగతా అన్నీ వస్తాయి కదా.
అన్నీ వస్తాయి.
ఇంకా
అంతే, చెప్పడానికి ఏముంది.
అంతేనా?
ఇది ఇచ్చే డిస్ప్లే క్వాలిటీ మనకి మనం
ప్రజెంట్ మేమైతే దీన్ని వైఫై ద్వారా రన్ చేస్తుంది అనమాట.
మామూలుగా యానిమల్స్ ఫ్లవర్స్ పెట్టు.
ఛానల్స్ ఇవేం పెట్టించుకోలేదు, ఎందుకంటే మాకు వైఫై ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్. మేము ఈ ఇంట్లోకి వచ్చిన కాంచి స్టార్టింగ్లోనే వైఫై పెట్టించుకున్నాం.
Discovery
సో ఇక మాకు ఛానల్స్తో అవసరం లేకుండా పోయింది. అందువల్ల అందుకనే మీకు ఎంత పిక్చర్ క్వాలిటీ వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు పెడతారు కదా, అందులో వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు ఎంత పిక్చర్ క్వాలిటీ అయితే పెట్టారో అంత మేము మీకు డిస్ప్లే చేసి చూపించగలుగుతున్నాం అనమాట.
జింకన్ పెట్టు.
ఒకవేళ మన ఫోన్ నెట్ ద్వారా చేయాలంటే ఇంత క్వాలిటీ అయితే రాదు.
ఇది ఉంచు.
యాక్చువల్గా అయితే ఇవి మేము మా కళ్ళతో చూస్తున్నప్పుడైతే అసలు అమేజింగ్ ఉన్నాయన్నమాట.
ఆగా
బట్ మీకు నేను ఈ వీడియోలో అంత మన కళ్ళతో చూసినంతగా అయితే
టూ వన్ ఎంత quality?
two one six zero.
Clarity ఇవ్వలేకపోతున్నా.
Two one six zero quality ఉంది మీరు
మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్
చూడండి
చూసుకున్నట్టయితే.
ఇస్తున్నా, ట్వంటీ పర్సెంట్ అయితే రియల్గానే బాగుంది.
లోపు దీంట్లో
మా టీవీలో వచ్చేదే బాగుందన్నమాట. ఎందుకంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా,
ఫోర్ కే ఇది ఇది ఫోర్ కే అండి.
ఫోర్ కే ఫోర్ కే ఇది వచ్చేసి.
ఫోన్ అంటే ఫోన్కి మన కళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది. ఒక ట్వంటీ పర్సెంట్ అయితే ఉంది.
జంగిల్ బుక్ పెట్టు, లేదంటే జంగిల్ బుక్ కాకుండా ఇదేంది ఇగో ఈ వాటర్ ఉంది చూడు, వాటర్ వాటర్ కిందికి రా.
మ్యాక్సిమం క్లారిటీ ఇవ్వాలనే అనుకున్నాం, కానీ కొంచెం ఈ లైటింగ్ ఎఫెక్ట్, అవి కలరు ఇవన్నీ క్యాప్చర్ వల్ల కొంచెం అటు ఇటు అయిపోయిందనమాట. అయితే మీరు కూడా మంచి ఇలాంటి ఏమంటారు క్యూఎల్ఈడి క్యూఎల్ఈడి టీవీ కొనుక్కోవాలనుకుంటే ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు చూసుకోండి, ఆ డిస్ప్లేని చూసుకోండి, వారంటీ ఎప్పటికప్పుడు ఆఫర్స్ ఉంటూనే ఉంటాయి.
అదే మరి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ మాకైతే
నెక్స్ట్ వచ్చేది
సెవెన్ ట్వంటీ ఉంది.
సెవెన్ ట్వంటీ ఉంది, కొంచెం బాగాలేదులే.
ఏమంటారు న్యూ ఇయర్ కాబట్టి ఖచ్చితంగా ఆఫర్లు ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. న్యూ ఇయర్ నుంచి ఏమంటారు సంక్రాంతి వరకు ఆఫర్ అయితే ఉంటుంది.
ఫోర్ కే అల్ట్రా
ఎందుకంటే మేము ఆ ఆఫర్లో కూడా మా వాషింగ్ మిషన్ అనేది పర్చేజ్ చేసామన్నమాట, నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు. సో అందువల్ల నేను ఇంత క్లారిటీగా చెప్పగలుగుతున్నాను. ఖచ్చితంగా ఆఫర్లు ఉంటే మ్యాక్సిమం ఈఎంఐ జోలికి పోకోకుండా ఏదైనా డైరెక్ట్ పేమెంట్ చేసి కొనుక్కోండి, మీకు ఏ తలకాయ నొప్పి ఉండదు. ప్రజెంట్ మేమైతే అదే పద్ధతి ఫాలో అవుతాం, మేము ఒక్కడు కూడా ఈఎంఐ పెట్టుకోము. ఇప్పుడు మేము కొన్న ఐటమ్స్లో ఎయ్యి కూడా ఈఎంఐ అంటే పెద్ద తలకాయ నొప్పి, మన గొయ్యిని మనమే తీసుకున్నట్టు అనమాట.
సాల్వి ఫిష్
ఎందుకంటే సమయానికి మనీ లేవనుకో అప్పుడు పిచ్చి లేస్తుంటుంది, ఎవరిని అడగబుద్ధి కాదు.
కొంచెం వస్తుందా?
ఒక మూడు వేలు నాలుగు వేలు అయినా ఎవరిని అడగబుద్ధి కాదు. సో that మా కాడ ఉన్నప్పుడే మాకు నచ్చిన ఐటమ్స్ని కొనుక్కున్నాం అనమాట. మళ్ళీ మీకు ఒక డౌట్ రావచ్చు, ఇన్ని రోజులు మీరు టీవీ లేకుండా గడిపారంటే మేము స్టార్టింగ్లో జాబ్ చేసినాం, మాకు టీవీతో అంతగా పని లేకుండా పోయింది.
ఫిష్ పోతున్నట్టుంది. ఏంటిది ఇది జంతువు? ఇది అయిపోయింది, అయిపోయింది, పోయిందిలే.
మళ్ళీ నెక్స్ట్ ఇంకా మాకు టీవీ మీద ఇంట్రెస్ట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటికి పోతేనే టీవీ చూస్తాం అనమాట. అంటే అది కోదాడ సైడ్ వస్తేనే టీవీ చూస్తాం.
క్యాట్,
ఇక మ్యాక్సిమం ఫోన్ ఉంది, ఎప్పటికప్పుడు అందుబాటులో వైఫై ఉంది, మూవీస్ కావాలన్నా కానీ ఎమ్మటే డైరెక్ట్గా చూసేవాళ్ళం అనమాట.
అమ్మో క్యాట్ అంటే క్యాట్ నిజంగానే వీళ్ళ ఇంట్లోకి వచ్చింది. అబ్బో ఇది పిట్ట భలే ఉంది. ఏం పిట్ట ఇది? ముక్కు పిట్ట.
సో నెట్ఫ్లిక్స్ అని హాట్స్టార్ అని ఎమ్మటే ఇవి మాకు అందుబాటులో ఉండేవి.
పక్షి
అందువల్ల మేము టీవీ మీద ఇంట్రెస్ట్
దూరం
టీవీ పడిందా
పెట్టలేకపోయినాం. సో ఇప్పుడు మా సాల్వి పాప కోసం వాళ్ళ
టీవీ ఆపించాలా అనేది.
అలాగే.
డాడీ ఇచ్చిన సర్ప్రైజింగ్ గిఫ్ట్ అనమాట.
ఓకే అమ్మే,
మా సాల్వి పాప అయితే మస్తు ఎంజాయ్ చేస్తుంది. టీవీ టీవీ వచ్చిన కాంచి ఇంకా చాలా ఎంజాయ్ చేస్తుంది.
వావ్ బాగుంది చూడరోయ్.
ఫోన్ అడుగుతుంది అనే ఒక్క ఉద్దేశంతో వాళ్ళ డాడీ టీవీ కొన్నాడు.
ఈ టీవీ ఎందుకు కొన్నావు అమ్మే?
ఎట్లయితే ఏందో మొత్తానికైతే వాళ్ళ డాడీ ఫైనల్గా మా పాప బర్త్డేకి టీవీ కొన్నాడు అనమాట.
ఈ టీవీ ఎందుకు కొన్నావు? ఈ టీవీ ఎందుకు కొన్నావు అమ్మి?
ఎందుకు కొన్నా అంటే సాల్వి టీ మొబైల్ చూస్తుంది, మొబైల్ చూసినా అంత ఇంట్రెస్ట్ చూడట్లే.
ఇంకోటి ఏంటంటే ఎవరు కొన్నా మదర్ కొన్నా డాడీ కొన్నా అదే గిఫ్ట్ కదా, ఇంక అంతే అనమాట.
అంత కంటికి నిండా అవుపడాలని చెప్పేసి సర్ప్రైజింగ్ ఉంటుందని నీకు తెలియకుండా ఎవరికి తెలియకుండా ఎమ్మటే ఆన్లైన్లో అవుపడగానే వెంటనే డబ్బులుంటే యాడ్ అయిపోతాయి అని సాల్వీ కోసం టీవీ కొనేసిన.
ఎందుకు అని అంటే ఇప్పుడు నేను మా సాల్వి పాపకు సపరేట్ గిఫ్ట్ కొనాలన్నా వాళ్ళ డాడీయే డబ్బులు ఇవ్వాలి కదా నాకు, ఎవరైతే ఏందనేసి అని అన్నాడు. అంటే నేను అన్నా అనమాట, నువ్వైతే మరి బర్త్డేకి సాల్వికి గిఫ్ట్ ఇచ్చినావు, నేనేం ఇవ్వలేకపోయినా కదా అంటే,
ఒక నెల రెంట్ ఆపి టీవీ
ఇది
ఏదైనా నా మన కష్టమే కదరా అనేసి అన్నాడు అనమాట.
కొనుక్కున్నాను.
అట్లుంటే రెంటర్స్ వాళ్ళ కష్టాలన్నమాట.
కానీ నాకైతే ఒక గిల్టీ ఫీలింగ్ ఉంటుంది, వాళ్ళ డాడీ ఎంతో అంత కష్టపడి మా సాల్వి పాపకి గిఫ్ట్ ఇచ్చిండు కదా, నేను ఏమి
ఇది ఎప్పుడు సాల్వి బర్త్డే అయిపోయినాక ఎన్ని రోజులకి వచ్చింది?
సాల్వీ బర్త్డే అయిపోయినా త్రీ డేస్కి.
ఇవ్వలేకపోయినా అని. కానీ ఫైనల్గా ఏదో ఒక రోజైతే నా కష్టార్జితంతో మా సాల్వి పాపకి
సాల్వి బర్త్డేకి ఇక వాళ్ళ డాడీ ఇచ్చిన గిఫ్ట్ అనమాట ఇది.
సాల్వీ
గిఫ్ట్ ఇస్తా అనేసి నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను అనమాట.
ఫస్ట్ గిఫ్ట్ సాల్వికి. మాకైతే ఎట్లాగో టీవీ మీద ఇంట్రెస్టే లేదు, అందుకనేసి సాల్వి బర్త్డేకి వాళ్ళ డాడీ ఇచ్చిన గిఫ్ట్ అనమాట ఇది.
యూట్యూబ్లో సక్సెస్ అయ్యాక మా బావకి మా సాల్వికి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలి అనేది నా ఎయిమ్ అనమాట.
మాకైతే సస్పెన్స్ ఇంటికి వచ్చేదాకా.
నా కష్టార్జితంతో ఇంతకుముందుకు నేను జాబ్ చేసినప్పుడు ఇచ్చిన, నా కష్టార్జితంతో మా బావకి
అసలు చెప్పను కూడా చెప్పలే. ఏంది అంటే అడుగుతుంటే అప్పుడు చెప్పిన, సాల్వి
ఏమని
ఇచ్చిన, కానీ
నీ
చెప్పినవయ్యా? అదే చెయ్యరు.
ఇంత పెద్ద అమౌంట్ అయితే ఇవ్వలేదు.
సాల్వికి చైర్ చైర్ బుక్ చేసిన, చిన్న చైర్ కూర్చోడానికి అటు ఇటు తిరుగుతుంది, మెత్తటి చైర్ బుక్ చేసిన వస్తుందని చెప్పిన.
నాకున్న దాంట్లో నేను ఇచ్చేదాన్ని, ఏ ఒకటి చిన్న చిన్న సర్ప్రైజులు ఇచ్చేదాన్నిలే కానీ ఇంత పెద్దగా ఇవ్వలేదన్నమాట.
కానీ లాస్ట్కి తీసుకుని వస్తుంటే అది ఎవరికి తీసుకొస్తుందో అని తత్తర బిత్తర అయిపోయింది.
ఇది ఒక్కటి నాకు కలగా మిగిలిపోయింది, ఏమి ఇవ్వలేకపోయినా ఏమి ఇవ్వలేకపోయినా మా సాలి పాప బర్త్డేకి అని.
తర్వాత చెప్పిన, ఇది మందే టీవీ, మనమే బుక్ చేసుకున్నాం అంటే నిజం చెప్పు నిజం చెప్పు
మీకు కూడా ఇలాంటివి ఏమైనా
అసలు నేను
అబాకే
అనిపిస్తే
నమ్మినా
నమ్మలే.
ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పండి.
నమ్మకుండా అట్నే
అట్టుందనమాట. మొత్తానికి సాల్వీకి వాళ్ళ డాడీ ఇచ్చిన గిఫ్ట్ అనమాట. మనం అంటావా ఇక నేను ఇచ్చిన వాళ్ళ డాడీ ఇచ్చిన ఇదే కదా గిఫ్ట్.
ఉమ్.
మొత్తానికైతే మా సాల్వి పాప బర్త్డేతో పెద్ద గిఫ్ట్ అయితే వచ్చింది, మంచిగా విజయవంతంగా.
ఉమ్.
సాల్వి వల్ల మాకు కూడా మంచి ఎంటర్టైన్మెంట్ దొరికింది ఈ టీవీ వచ్చిన కాంచి. ఏ సినిమాలైనా దీంట్లో వేసి పడేసుడే. బాగుంది ఇది కూడా.
ఉమ్. ఇంకా దీంట్లో కంటే అక్కడ బాగా ఒప్పిస్తుంది. ఇంకా మొబైల్లో కంటే టీవీ టీవీ డైరెక్ట్ చూస్తుంటే మస్తుగా.
ఫోన్ టీవీలో డైరెక్ట్గా మస్తు కనిపిస్తుంది. మీకు ఇది అర్థమవుతుందో లేదో, ఇది జూమ్ చేస్తున్నాం అనమాట క్లారిటీ కోసం. కానీ డైరెక్ట్గా చూస్తే బాగుంది.
ఫైనల్గా మా టీవీ ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా, మర్చిపోకుండా.
చాలామంది అంటే టీవీ అడిగిర్రు, మా ఊర్లో అడిగిర్రులే అనమాట, అందుకనేసి చూపిస్తున్నాం అనమాట.
నా వీడియోస్ ఇంత ముందుకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి, వీలైనంత వరకు షేర్ చేయండి నా వీడియోస్ని, నన్ను సపోర్ట్ చేయండి ఖచ్చితంగా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో.
మా అశాంత్ గడు కూడా కొంచెం డౌట్ ఉంది. మా ఊ అంటే వాడు వీడియో కాల్ చూస్తాడు కదా, వాడు ఊ అంటే థర్టీ టూ ఇంచెస్ అనుకుంటుండు.
ఇంకోటి ఏంటి అంటే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాడికి కూడా కొంచెం క్లారిటీ అయిపోయినాల ఇప్పటికీ. అందుకని ఇలాంటిది ఇంకా కొంచెం మంది కొన్ని కొన్ని డౌట్లు కూడా అడిగిర్రు, అవి కూడా వీలైనంత తొందరలో క్లారిటీ చేస్తా.
సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్, ఒక కామెంట్, ఒక చిన్ని కామెంట్ అయితే ఇచ్చేసేయండి.
అంటే డౌట్లు అంటే ఏంటంటే మన డబల్ బెడ్రూమ్ అనుకుంటారు, డబల్ బెడ్రూమ్ కాదు,
వీడియో పూర్తిగా చూసినందుకు thank you అండి అందరికీ. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు
సింగిల్ బెడ్రూమ్
ఏంటిది single bedroom ఏంటిది ఏంటిది అని కథ అనేది చెప్తా అనమాట.
కలుసుకుందాం. Thank you for watching.
కానీ చూస్తాను డబల్ బెడ్రూమ్ లా ఉంటుంది.
పెద్దగా ఉంటుంది. వీడియోస్ చూసి అడుగుతుర్రు, ఇంతకుముందుకు అడిగితే ఇక వీడియోస్లల్లో ఒక్కొక్క రూమ్ ఒక్కొక్కలాగా అనిపిస్తుందంట. అది మేము పెట్టుకున్న ఏమంటారు ఏమంటారు అమ్మి మనం పెట్టుకున్న ఓకే కర్టన్స్ వల్ల మా రూమ్స్ ఎక్కువ ఉన్నాయి అనుకుంటుర్రంట. కాకపోతే ఎప్పుడో ఒకరోజు చూపిస్తా అనమాట. అంతే video. Thank you for watching.
మరి చూడదు ఎప్పుడు.